హాయ్ యస్, నేను Sahasra. Welcome back to our channel. iSmart Shankar, Puri Jagannadh Ram కాంబినేషన్లో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో మళ్ళీ ఎప్పుడు సినిమా వస్తుందా అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా గుడ్ న్యూస్. సో మరోసారి వీళ్ళిద్దరి కాంబినేషన్లో డబుల్ ఇస్మార్ట్ మరి ఈ సినిమా రాబోతుంది. మరి ఈ సినిమా టీజర్ కూడా రిలీజ్ అయింది రీసెంట్గా. రామ్ చాలా రోజుల తర్వాత మరోసారి డబుల్ ధమాకా కొట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అంటున్నారు. మరి ఈ టీజర్ గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Hemasundar గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇస్మార్ట్ శంకర్ సినిమా చాలా బాగా హిట్ అయింది అప్పట్లో. మరోసారి ఈ సినిమా రిలీజ్ కాబోతుంది అనేసరికి ఆ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. సో మరి ఈసారి హిట్ కొడతారంటారా వీరిద్దరు కలిసి?
హిట్ కొడతారా ఫ్లాప్ కొడతారా అనేది మనం చెప్పలేము. ఒకటి
టీజర్ ఎలా ఉంది పోనీ?
టీజర్ ఈరోజు రిలీజ్ అయింది కాబట్టి వారు ఈరోజు ఉదయం 10 గంటలకి టీజర్ రిలీజ్ చేశారు. డబుల్ ఇస్మార్ట్ అంటే ఇస్మార్ట్ శంకర్కి ఇది సీక్వెల్. గతంలో ఇస్మార్ట్ శంకర్ అనే పేరుతో సినిమా వచ్చింది కాబట్టి అది మంచి పేరు తెచ్చిపెట్టింది. దానికి ఒక సీక్వెల్ చేస్తే బెటర్ అనే ఉద్దేశంతో రామ్ పోతినేని తో తీసిన సినిమాగా చెప్పొచ్చు. ఇందులో విలన్ ఏంటంటే సంజయ్ దత్, బాలీవుడ్ ఒకప్పుడు హీరో ఖల్నాయక్ సంజయ్ దత్ని విలన్గా పెట్టుకుని చేసిన సినిమా ఇది.
సరే, అయితే ఈ సినిమాలో ఎవరెవరు ముఖ్య పాత్రలుగా ఉన్నారంటారు?
అది విలన్ అయితే సంజయ్ దత్ అమ్మ, ఎందుకంటే అతనికి ఇప్పుడు కేజీఎఫ్లో మనం చూసాం, మరి ఈ మధ్యన ఆ లియోలో కూడా సంజయ్ దత్ని మనం చూసాం. అంటే బాలీవుడ్లో ఒకప్పుడు దిగ్గజ హీరోల్లో మరి సంజయ్ దత్ కూడా ఒకళ్ళు. వాళ్ళ నాన్నగారు సునీల్ దత్ తెలిసిందే కదా, వారసత్వంగా వచ్చిన హీరోగా అనుకోవచ్చు. తర్వాత సంజు పేరుతో ఆయన బయోపిక్ కూడా హిందీలో వచ్చిన సినిమా. మరి సంజయ్ దత్ కూడా అలాంటి సంజయ్ దత్ ఇప్పుడు విలన్ పాత్రలకు పరిమితం అవ్వటం, విలన్గా ఒప్పుకోవడం, ప్రాంతీయ సినిమాల్లో కూడా ఒప్పుకోవడం. ఇది ప్రాంతీయ సినిమా కూడా కాదు, పాన్ ఇండియా సినిమాగా తీశారు. ఇది pan India మూవీనే 5 భాషల్లో రిలీజ్ చేయడానికి పూరి జగన్నాథ్ గారు, అంటే పూరి చార్మి కౌర్ నిర్మాతలుగా వాళ్ళు కలిసి సినిమా చేశారు ఇది.
ఇప్పుడు ఇది pan India movie,
ఎందుకంటే ఒక మంచి హిట్ కోసం పూరి జగన్నాథ్ చూస్తున్నాడు. మొన్న మధ్యన వచ్చిన సినిమా మరి విజయ్ దేవరకొండతో అతనికి చాలా చేదు అనుభవాన్ని మిగిల్చింది. ఆ సినిమా తర్వాత మళ్ళీ హిట్ కోసం, హిట్ అనేది ఇప్పుడు పూరి జగన్నాథ్కి చాలా అవసరం. కాకపోతే టీజర్ చూస్తే ఏంటంటే పూరి అంటేనే ఒక మాసు, ఈ డబుల్ ఇస్మార్ట్ కూడా అంత మాసులో ఉంది. అంటే పూరి మార్క్ డైలాగులు కొంత ఒక విధంగా చెప్పాలంటే బూత్ డైలాగులు కూడా అనుకోవచ్చు. మనకేంటంటే తిట్లు ఉంటాయి, సాధారణంగా తిట్లు సినిమాల్లో పెట్టరు, అక్కడ అదే మ్యూట్ చేసుకుంటారు, ఇది చేస్తుంటారు. పూరి జగన్నాథ్ సినిమాల్లో ఎక్కువ మనకి గల్లీల్లో మాట్లాడుకునే డైలాగులే ఉంటాయి. ఈ సినిమాలో కూడా అలాంటి డైలాగులే రామ్ పోతినేనితో పలికించాడు ఆయన. గుడ్డులో కాలుతున్నాడు, దానికి వేరే అర్థం కూడా ఉంటుంది. ఇలాంటి డైలాగులు కూడా ఉన్నాయి,
అంటే బీ పేయకుండా ఉండడానికి వేరే పేర్లతో మాట్లాడు.
కొద్దిగా మాట్లాడిచ్చాడు. పూరి జగన్నాథ్ అంటేనే మాసు.
మరి ఈసారి పూరి జగన్నాథ్ తన మార్కును మళ్ళీ చూపించుకుంటూ లైమ్ లైట్లోకి వస్తాడా లేదా అనేది ఇక్కడ ఛాలెంజ్. ఎందుకంటే ఎంతో ఆశలు పెట్టుకుని మరి ఆ సినిమా చేస్తే విజయ్ దేవరకొండది లైగర్, పైగా లైగర్ సినిమా వాళ్ళకి ఆర్థికంగా కూడా చాలా నష్టాలు కలిగించింది.
లైగర్ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే.
చెప్పాలంటే ఆర్థికంగా నష్టాలు కలిగించింది, ఆయన క్రెడిబిలిటీకి డ్యామేజ్ చేసింది, విజయ్ దేవరకొండ ఇమేజ్ని కూడా డ్యామేజ్ చేసిన సినిమాగా లైగర్ వచ్చింది. మరి ఆ తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలిగా ఏ డైరెక్టర్ అయినా. మళ్ళీ సొంత సినిమానే కదా ఇది. మరి ఈ సొంత సినిమాని మళ్ళీ జాగ్రత్త చేయకపోతే అతనికి చాలా అవసరం, రామ్ పోతినేనికి హిట్ అవసరం. మొన్న వచ్చిన స్కంద కూడా నీ బొందలాగా ఉందన్నారు కాబట్టి ప్రేక్షకులు.
ఎవరన్నారు ప్రేక్షకుల?
కాబట్టి అందరికీ చాలా హిట్ అవసరం.
స్కంద తర్వాత పాపం ఆయన కూడా ఎక్స్పెక్టేషన్స్తో
హీరోకి హిట్ కావాలి, డైరెక్టర్కి హిట్ కావాలి, నిర్మాతలుగా వీళ్ళకి హిట్ కావాలి. మళ్ళీ సినిమాలు చేయాలంటే ఇన్ని ముడిపడి ఉన్నాయి కాబట్టి మరి ఈ సినిమా ఎప్పుడు రిలీజు ఏంటనేది తెలియదు. కానీ ఇవాళ టీజర్ వదిలారంటే దాదాపు దగ్గరికి పడిపోయిందంటే అనుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ సీజన్ అయిపోయింది, క్రికెట్ సీజన్ అయిపోయింది, ఇక సినిమాల సీజన్ స్టార్ట్ అవబోతుంది. జూన్ 4 తర్వాత నుంచి సినిమాల సీజన్ అనుకుందాం. అనుకుని అట్టా ప్లక్కా ప్లానింగ్తోనే చాలా సినిమాలు రిలీజ్కి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఎన్నికల టెన్షన్లో ఉన్నారు కాబట్టి అందరూ కాస్త కామ్ అయిపోయి ఉన్నారు. కానీ మొత్తానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్న సినిమాలన్నీ కూడా ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ సీక్వెలే చెప్పాలంటే డబుల్ ఇస్మార్ట్ ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్. మరి ఎలా ఉంటుందనేది చూడాలి.
ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
వాళ్ళు అఫీషియల్గా ఏమీ ప్రకటించలేదు. నేను అనుకోవడం ఏంటంటే జూన్లో రిలీజ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి, జూన్ కానీ జూలైలో కానీ. ఎందుకంటే పూరి జగన్నాథ్ ఇప్పుడు చాలా ఫాస్ట్గా సినిమాలు చేస్తాడని పేరు కాబట్టి చాలా ఫాస్ట్గా రిలీజ్ కూడా ఫాస్ట్గానే ఉంటుంది ఆయనకి. కాబట్టి జూన్ జూలైలో రిలీజ్కి ప్లాన్ చేసుకుంటారు. జూన్లో ఇంక 15 రోజులు అయిపోయింది కాబట్టి నేను అనుకోవడం జూలై ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో రిలీజ్ ఉండొచ్చు డబుల్ ఇస్మార్ట్.
ప్రస్తుతానికైతే అన్ని చిన్న సినిమాలే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా సినిమా చూడాలి, బాగుండాలి అని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఈ సినిమా కొద్దిగా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయంటారా? మరి
అంటే ఇది మాస్ సినిమా, మళ్ళీ మాస్ ఆడియన్స్ క్లాస్ ఆడియన్స్ ఒక వేరియేషన్ చేస్తాం కాబట్టి పూరి జగన్నాథ్ అంటే పక్కా మాసు సినిమా హిట్ అయితే డబ్బులు వస్తాయి, లేకపోతే కష్టం అవుద్ది.
మళ్ళీ అతనే ప్రొడ్యూసర్గా.
తనే ప్రొడ్యూసర్ కాబట్టి మరి పూరికి చార్మికి వీళ్ళందరికీ నిర్మాతలుగా హిట్ కావాలి, డైరెక్టర్గా పూరికి హిట్ కావాలి, అలా రామ్ పోతినేని కూడా మంచి హిట్ కావాలి. వీళ్ళందరూ కాస్త ఇప్పుడు వెనకబడిపోయిన జాబితాలో పెట్టాల్సి వస్తుంది. సినిమా ఫీల్డ్లో టైం అది, ఎవరిని చెప్పలేము. మళ్ళీ హిట్ వచ్చిందనుకోండి మళ్ళీ వీళ్ళు ముందు వరుసలోకి వచ్చేస్తారు. చెప్పాలంటే పూరి జగన్నాథ్ మంచి డైరెక్టరు, చాలా ఫాస్ట్గా చేస్తాడు, మంచి డైలాగులు ఉంటాయి, న్యాచురల్గా ఉంటాయి డైలాగులు, మన ఊళ్ళో మనం మాట్లాడుకునే భాషలాగా ఉంటుంది డైలాగుల్లో కూడా. కాబట్టి స్టఫ్ ఉన్న డైరెక్టరు, చాలా ఫాస్ట్గా సినిమా క్లారిటీ ఉన్న డైరెక్టరు. తను ఏం చెప్పాలనుకున్నాడు, ఏం చేయాలనుకున్నాడు అంత క్లారిటీగా చెప్పడం ఉన్నదాన్ని చాలా ఫాస్ట్గా తీయటం అనేది అతని ప్రత్యేకత.
మళ్ళీ హిట్ రావాలనే కోరుకుందాం.
రైట్ సార్, మనం కూడా మరోసారి రామ్కి అలాగే పూరి జగన్నాథ్కి డబుల్ హిట్ ఖచ్చితంగా కొట్టాలని కోరుకుందాం. డబుల్ ఇస్మార్ట్ సినిమా అనేది నిజంగా ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగానే ఉంది టీజర్ చూస్తుంటే. సో మీకేమనిపిస్తుంది టీజర్ చూసిన తర్వాత, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you sir.
Thank you.